హాయ్ గైస్, ఈరోజు టాపిక్ ఏమిటంటే సంక్రాంతికి వస్తున్న మూవీ అసలైన విజయం సాధించింది. సో ఓకే, కానీ ఈ సినిమా చేసిన నిర్మాత గారు మాత్రం గత సంవత్సరం నుంచి దాదాపుగా ఎటువంటి సినిమా కూడా సరైన హిట్ లేక అల్లాడుతున్నారు. సో అటువంటి టైంలో సంక్రాంతికి వస్తున్న సినిమా కాపాడిందని చెప్పాల్సిందే. అదేవిధంగా ఒక ఇంటర్వ్యూలో దిల్ రాజు గారిని ఒక రిపోర్టర్ ఒక క్వశ్చన్ అడిగారు, మీరు రీసెంట్ టైంలో ఒక పోస్టర్ రిలీజ్ చేశారు ఒక పెద్ద సినిమా గురించి, ఆ పోస్టరు డే వన్ కలెక్షన్స్ నిజమేనా, మీ ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చిందా పోస్టరు అని చెప్పి అడిగారు. దానికి దిల్ రాజు గారు నవ్వుతూ నరాలు తెంపేశారు. ఎలాగంటే మీకు తెలుసు కదా కలెక్షన్స్, మీరే లెక్కేసుకోండి, మీరే చూసుకోండి అన్నట్టుగా మాట్లాడారు. సో ఒక విధంగా చెప్పాలంటే ఓపెన్ అయిపోయారు భయ్యా దిల్ రాజు గారు, అర్థమైపోయింది ఆ సినిమా కలెక్షన్స్ ఫేక్ అని చెప్పి అర్థమైంది, కానీ ఒప్పుకోవట్లేదు అంతే. సో ఎనీవే సంక్రాంతికి వస్తున్న మూవీ మాత్రం దిల్ రాజు గారికి మంచి లాభాలు తెచ్చిపెట్టిందని చెప్పాలి. సో ఆ సినిమాలోని నష్టాన్ని ఈ సినిమాలో పూడ్చిందని చెప్పాల్సిందే. సో మీరు అనుకుంటారు కామెంట్ చేయండి.